హాజీపూర్ మండలంలోని దొనబండ గ్రామానికి చెందిన ఓ యువతి అదే గ్రామానికి చెందిన ఓ యువకుడు పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఇప్పుడు పెళ్లి చేసుకోనని చెప్పడంతో ఆ యువతి ఆ యువకుడి ఇంటి ముందు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఆ యువతికి ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు.
ఇక వివరాల్లోకి వెళ్తే దొనబండ గ్రామానికి చెందిన తాళ్లపల్లి భవానీ అదే గ్రామానికి చెందిన ఓ యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని గత 3 రోజులుగా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో శుక్రవారం ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు చెన్నూరి సమ్మయ్య మాదిగా మాట్లాడుతూ ప్రేమించి పెళ్లి చేసుకుంటానని సహజీవనం చేసి మోసం చేసిన ఆ వ్యక్తి వెంటనే వచ్చి భవానీని పెళ్లి చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ యువతిని పెళ్లి చేసుకోకపోతే ఎంఆర్పీఎస్ తరపున నిరసన జ్వాలలు తప్పవని యువకుని హెచ్చరించారు. ఆ యువకుడి కుటుంబం ఆ యువతి కుటుంబంపై దాడి చేస్తే కూడా పోలీసులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి ఆ యువతి కుటుంబంపై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకొని ఆ యువతికి రక్షణ కల్పించాలని కోరారు. అనంతరం ఆ యువతి మాట్లాడుతూ తాను అదే గ్రామానికి చెందిన ఓ ముస్లిం యువకుని గత 3 సంవత్సరాలుగా ప్రేమించినట్లు తెలిపింది. ప్రేమించుకున్న సమయంలో ఇంట్లో తెలవడంతో తనకు వేరే అబ్బాయితో కుటుంబ సభ్యులు పెళ్లి చేశారని, తనకు ఇష్టం లేకపోవడంతో యువతిని ప్రేమించిన యువకుడు అతని విడాకులు ఇవ్వమని ఇబ్బందులు పెట్టేవాడని తెలిపింది. దీంతో చేసేదేం లేక అతనికి విడాకులు ఇచ్చినట్లు తెలిపింది. అనంతరం ఆ యువతి హైదరాబాద్లో ఓ ప్రైవేటు జాబ్ చేసుకుంటూ తరచూ వస్తూ ఇబ్బందులకి గురి చేయడంతో మళ్లీ ప్రేమయానం కొనసాగిందని, ఈ నేపథ్యంలో తాము ఇద్దరూ సహజీవనం కొనసాగిందని తెలిపింది. ఇదే క్రమంలో ఆ యువకుణ్ణి ఆ యువతి పెళ్లి చేసుకోమని అనడంతో తాను పెళ్లి చేసుకోనని చెప్పడంతో గత 3 రోజులుగా ఆ యువకుడికి ఇంటి ముందు ఆందోళన చేస్తున్నట్లు తెలిపింది. తనకి న్యాయం జరిగేంత వరకు తన ఆందోళన కొనసాగిస్తానని తెలిపింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్కటూరి వేణు, జిల్లా నాయకులు చెన్నూరి శ్రీనివాస్, జీడి సారంగం, ఎల్కటూరి రాజేష్, నరేష్ తో రాజు, మల్లేష్, తాళ్లపల్లి రాజు, బిర్దల రాజు, కల్వల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తాళ్ళపల్లి భవాని, దొనబండ గ్రామం మాది. ముస్లిం సమీర్ అనే అబ్బాయిని నేను లవ్ చేశా. తను మీ ఇద్దరం ఇష్టపూర్వకంగా లవ్ చేసుకుని 3 ఇయర్స్ బ్యాక్ నుండి మా ఇద్దరు లవ్ స్టోరీ నడుస్తుంది. అదే తెలుసుకొని మా ఇంట్లో నాకు పెళ్లి చేశారు త్వర త్వరగా. ఆ పెళ్లి చేసిన కూడా ఆ అబ్బాయికి డివోర్స్ ఇవ్వమని తను ఫోర్స్ చేశాడు. ఫోర్స్ చేస్తే నేను డివోర్స్ తీసుకున్నా. ఆ అబ్బాయి నాకు కూడా ఇష్టం లేదు, పెళ్లి చేసుకున్న అబ్బాయి ఇష్టం లేకుండా డివోర్స్ తీసుకున్నా.
నేను వెళ్ళి మళ్ళీ నాదేదో నేను బ్రతుకుదామని చెప్పేసి నేను హైదరాబాద్ వెళ్ళా. నేను నర్సింగ్ చేశాను సార్. హైదరాబాద్ వెళ్తే తను నా వెనకొచ్చి మళ్ళీ తను సింపతి చూపించి ఏమని, నేను మా నాన్నని చంపేసిన అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు భవానీ, నేను అప్పుడే నిన్ను వదిలేసిన, నేను ఇప్పుడు వదిలేసుకోను, నువ్వు నాకు కావాలి అని చెప్పాడు. ఆ మాట నేను నమ్మలేదు. సరే అని నేను సైలెంట్గా ఉంటే నాకు జాబ్ లేదు ఏం లేదు, ఊర్లో నన్ను ఇట్లా అంటున్నారు, నేను ఒక స్థాయికి రావాలని చెప్తే నాకు తెలిసిన వాళ్ళకి రిఫర్ చేసి నేను జాబ్ పెట్టిస్తే ఆ జాబ్ చేసుకుంటూ నాకు దగ్గర అయ్యిండు. దగ్గర ఏమంటున్నాడు, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం, నువ్వు నాకు మంచి లైఫ్ ఇచ్చినావు, నేను కూడా నీకు లైఫ్ ఇస్తాను. ఎందుకు అని అంటే నీ లైఫ్ నా వల్ల పోయింది, ఇప్పుడు మంచి లైఫ్ కావాలి, మన ఇద్దరం మంచిగా పెళ్లి చేసుకుందాం, పేరెంట్స్ని ఒప్పిద్దాం అని చెప్పినాక నేను కూడా ఓకే అని చెప్పేసి ఇద్దరం లివింగ్లో ఉన్నాం. లివింగ్లో ఉంటే మధ్యలో ఏమైంది అని అంటే పెళ్ళి అనే టాపిక్ వచ్చేసరికి తప్పించుకొని ఇప్పుడు వెళ్ళిపోయిండు. మధ్యలో కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చుకుని రూమ్కి, తను నేను ఇంటికి వచ్చేసరికి తను ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు. 2 మంత్స్ తర్వాత నేను ఇంటికి పేరెంట్స్ చూద్దామని వస్తే ఇంకో అమ్మాయిని తీసుకొచ్చుకొని ఆ మెసేజ్లు ఆ చాట్ లిస్ట్ మొత్తం నాకు దొరికింది. వీడియోస్ పంపించిండు, బ్యాడ్ బ్యాడ్గా వీడియోస్ అవన్నీ చూసి నేను ఇదేంటి సమీర్ అని అడిగితే ఏం లేదు ఫ్రెండ్షిప్ అని చెప్పి ఆ అమ్మాయితోటి కూడా ఇది ఏం లేదు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి నాకు చెప్పిండు. నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పి అలా బ్యాంక్ మొత్తం తెలిసేలాగా చేసిండు. అప్పుడు కూడా నేను వెళ్ళొచ్చేదాన్ని, తనతో ఉండకుండా నేను వెళ్ళొస్తా అని చెప్తే లేదు నువ్వు నాకు కావాలి అని చెప్పి నన్ను మనం పెళ్లి చేసుకుందాం ఇదే టైంలో మనం పేరెంట్స్ తోటి మాట్లాడదాం అని చెప్పి మా అమ్మతోటి కూడా మాట్లాడింది. అదే టైంలో మా అమ్మ అన్నది, వద్దు బాబు నువ్వు ఫస్ట్ టైం అట్లా చేసినావు, ఇప్పుడు నిన్ను నమ్మి ఉంచుడొద్దు, ఎందుకు అని అంటే మీ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు, నేనేమో ఎస్సీ, మేమేమో ఎస్సీ, తనేమో ముస్లిం, మీకు మాకు కుదరదు అని మా అమ్మ చెప్పినా కూడా అమ్మ నేను ఆమెను పెళ్లి చేసుకుంటా, నాకు కొంచెం టైం కావాలి, నాకు ల్యాండ్ ఇష్యూ ఉంది అమ్మ అని చెప్పిండు. మేమిద్దరం రూమ్లో ఉన్న విషయం మా పేరెంట్స్కి తెలియదు, నేను హాస్టల్లో అని చెప్పుకున్నా. 1 ఇయర్ తర్వాత మొన్న రీసెంట్గా ఏమైంది అని అంటే నాకు హెల్త్ బాగాలేదు, ఇంటికి వెళ్దాం, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి నన్ను ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఉంచినాక ఇంకెన్ని రోజులు ఉంచుతావు ఇట్లా చెప్పు ఇంట్లో అని చెప్తే వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అక్క బావకు చెప్పి నేను పెళ్లి చేసుకుంటా ఈ అమ్మాయిని అని చెప్తే వాళ్ళు కూడా దసరా టైంలో మాట్లాడదామని వాళ్ళు చెప్పి నన్ను ఇంటికి పంపించిండ్రు. మళ్ళీ వాళ్ళ అమ్మకు కూడా చెప్పినాం, చెప్తే వాళ్ళ అమ్మ కూడా నన్ను తిట్టి కొట్టి అవన్నీ చేసి తనకు వద్దు అని చెప్పేసింది. వాళ్ళ అబ్బాయి మనసు మార్వడానికి చూస్తుంది. మొన్న రీసెంట్గా నన్ను నేను అడిగితే పెళ్ళి అని అడిగేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకొని వెళ్ళిపోయి ఇప్పటి వరకు రాలేదు. నేను వన్ వీక్ బ్యాక్ నుండి నేను హాజీపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తను 4 డేస్కి వచ్చి నేను పెళ్ళి చేసుకొని ఇప్పుడు అని చెప్తున్నాడు. నాకు న్యాయం కావాలి సార్. అబ్బాయిని పిలిపించండి. అబ్బాయి ఫోన్ నిన్న కూడా ఇక్కడికి వచ్చి మా పేరెంట్స్ అందరూ మా పెద్ద మనుషులు వచ్చి అబ్బాయిని పిలిపిస్తే నేను ఆ అమ్మాయిని ఇప్పుడు పెళ్లి చేసుకోను అని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకొని వెళ్ళిపోయిండు. నేను 3 డేస్ నుండి వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఇక్కడ కూర్చొని ఉంటే నన్ను బయట కొట్టేసి నన్ను బయట నెట్టేసి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళు తాళాలు వేసుకొని వెళ్ళిపోయినారు. నేను 3 డేస్ నుండి వాళ్ళ ఇంటి ముందే కూర్చొని ఉంటున్నాను చలిలో, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. నాకు న్యాయం అయితే కావాలి సార్. ఆ అబ్బాయి ఎక్కడున్నా కూడా ఇక్కడికి పిలిపించండి.
నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. ఏం లేదు, మాకు తిందామంటే తిండికి కూడా లేదు. నా బిడ్డను పెళ్లి చేసి ఇచ్చినాం. పెళ్లి అయినాక కూడా మళ్ళీ అదే చేసిండు. పెళ్లి కాకముందు సుందే మాట్లాడుకుంటూ మోసం చేసిండు. వాళ్ళ అమ్మకు కూడా చెప్పిన, అద్దు మీ కులం వేరు, మేము మాది కులం, మాకు మీకు కుదరదు అని చెప్పేసిన. మళ్ళీ వాళ్ళ అమ్మ కాళ్ళ మీద కూడా పడ్డా నేను, నీ కొడుకుని మర్చిపోమని చెప్పమని. మర్చిపోక నా బిడ్డకు పెళ్లి చేసి ఇచ్చిన. పెళ్లి చేసి ఇచ్చినాక కూడా ఆమెను ఇబ్బంది పెట్టి ఆమె మళ్ళీ హైదరాబాద్ పోయేటట్టు కారణం చేసిండు. మళ్ళీ ఆమె తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళినాం అప్పుల బాధకు. పెళ్లి చేసినాక కూడా అక్కడ మాకు ఎక్కడ ఒక్క రూపాయి రాలేదు. ఈమె ఇష్టపూర్వకంగా విడాకులు చేసుకున్నాక అటు మునిగినాం ఇటు మునిగినాం. మళ్ళీ ఒక్కదాన్ని పంపించద్దని మా అమ్మాయితోటి మేము వెళ్ళినాక కూడా ఆమె చేసే హాస్పిటల్ కాడికి వచ్చి ఆమెను ఇబ్బంది పెట్టాక కూడా చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. పలాని మనిషికి ఇట్లా మనూరు ఆయన సమీర్ ఆయన పేరు ఏం పేరు ఎర్రగా ఉంటాడు, ఇట్లా వస్తాడు భవాన్తో మాట్లాడుతాడు, అది మీద ఉంటే కింద చూస్తాడు పొద్దున్న దాకా అని చెప్పేసిండ్రు. చెప్పినాక ఇట్లా జరగద్దని నేను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాను. ఫోన్ ద్వారా నా బిడ్డని ఇబ్బంది పెట్టి ఇంతవరకు తీసుకొచ్చిండు. ఇప్పుడు లాస్ట్ టైం పెళ్లి చేసుకోమన్నాక నాకు పెళ్ళి వద్దంటాడు. నాకు ఇంక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎవ్వరు రారు పెళ్లి చేసుకోవడానికి. మాకు చచ్చిపోకడే మార్గం కానీ బతుకు అనేది కనబడతలేదు. మాకు ఉందామంటే ఇల్లు లేదు, తిందామంటే తిండికి లేదు. మా అంత పరిస్థితి ఎవ్వరికి కూడా లేదు. ఈ దొనబండ గ్రామంలో కూడా ఈ పరిస్థితి లేదు. అంత అధ్వానమైన బతుకున్నది నాది. నాకు ఏదైనా న్యాయం చేయండి సార్.
ఏదైతే గత కొంతకాలంగా ప్రేమ పేరుతో దొనబండ గ్రామానికి చెందినటువంటి యువతి తాళ్లపల్లి భవానిని ఇదే గ్రామానికి చెందినటువంటి సమీర్ అనే వ్యక్తి ప్రేమిస్తున్నానని చెప్పి అనేక సందర్భాలలో మాయమాటలు చెప్పి ఆమె హైదరాబాద్కు పోయినా అక్కడికి ఆమె వెంటే వెళ్ళి ఆమెని అనేక సందర్భాలలో ఇబ్బంది పెట్టి ప్రేమిస్తున్నా అని చెప్పి శారీరకంగా ఆమెతో సత్సంబంధాలు పెట్టుకొని మోసం చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఆమె తేరుకున్న తర్వాత నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అడిగే ప్రయత్నం చేయగా నేను పెళ్లి చేసుకోనని చెప్పేసి మోసం చేస్తున్నాడు. కాబట్టి ఏదైతే మోసం చేస్తున్నటువంటి సమీర్ మారు మనసు పొంది ఇక్కడికి వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. లేదంటే ఎంఆర్పిఎస్ పక్షాన మాదిగల పక్షాన నీకు మా నుండి నిరసన జ్వాల తప్పదు, నువ్వు ఎక్కడున్నా కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడక తప్పదని తెలియజేస్తూనే ఏదైతే పోలీసు వ్యవస్థ అమ్మాయికి అండగా నిలబడాల్సింది పోయి వాళ్ళ కుటుంబం మీద సమీర్ కుటుంబం వెళ్ళి దాడి చేసినా కూడా ఇప్పటి వరకు స్పందించకుండా రాత్రిపూట ఇక్కడే ఆమె పడుకుంటూ నిరసన తెలుపుతున్న సందర్భంలో పోలీసులు ఇక్కడ అండగుండి ఆమెకు సెక్యూరిటీ ఇవ్వాల్సింది పోయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పోలీసులు ఈమెకు సెక్యూరిటీని ఇవ్వాలి. వాళ్ళ కుటుంబం మీద దాడి చేసినటువంటి సమీర్ ఎవరైతే తల్లి కావచ్చు వాళ్ళ చెల్లి కావచ్చు ఇద్దరి మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షించాలి. సమీర్తో భవానికి పెళ్లి జరిగేటట్టు ఎంఆర్పిఎస్ అండగుంటుంది. ఒకవేళ సమీర్ కనుక తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి అండగా నిలబడి ఈ న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఎంఆర్పిఎస్ మంచిర్యాల జిల్లా పక్షాన మేము కోరుతున్నాం.